Audio Jungle.
Welcome to T J nine news.
Kakinada జిల్లా కాకినాడ టౌన్లో ఉన్న పాత బస్టాండ్ ఏరియాలో ఉన్న మత్స్యకార సోదరి సోదరుల సమావేశంలో రేపు వచ్చే రెండో తారీఖు సోమవారం ఉదయం పదకొండు గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్.ఆర్. గుజరాత్ ఎండి గారికి, అలాగే మన గుజరాత్ ఓఎన్జిసి ఎండి గారికి మనకు జరుగుతున్న అన్యాయం ఏమంటే ఆయిల్ కంపెనీల వలన, కెమికల్ ఫ్యాక్టరీల వలన సముద్రంలో ఉన్న మత్స్య సంపద అంతా నాశనం అయిపోయింది. ఆ నాశనం అయిపోయిందని పక్క నియోజకవర్గాలైన యానంగాని ముమ్మడివరం నియోజకవర్గంలో నెలకు పదకొండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళందరికీ కూడా నష్టపరిహారంగా ఇస్తున్నారు. వాళ్ళకి ఇచ్చే నష్టపరిహారం ఏ విధంగా అయితే ఇస్తున్నారో మనకు కూడా ఇవ్వాలని. ఏమంటే పదకొండు వేల ఐదు వందలు ఇవ్వాలి. సముద్రంలో ఏటాడుతూ జీవనం సాగించే మత్స్యకారులకు ఏదైనా అన్యాయం జరిగితే, ఏమంటే ఏదైనా అన్యాయం కానీ తుఫాన్లో కానీ, బోటు మీద కానీ, కాలువలో కానీ, రోడ్డు మీద కానీ ఏ అన్యాయం జరిగినా ప్రతి మత్స్యకారుడికి యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ఏమంటే ఇది మా రెండో డిమాండ్. మూడో డిమాండు, ప్రతి ఫ్యాక్టరీలోని ఫ్యాక్టరీల వలన మత్స్య సంపద పోయింది. ఆ ఫ్యాక్టరీలో కనీసం ఉద్యోగాలన్నా మాకు నూటికి ఇరవై ఉద్యోగాలు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే ఆ ఉద్యోగాలు ఎవరికో బీహార్ వాడికి, బెంగాల్ వాడికి, ఒరిస్సా వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు తప్ప స్థానికంగా ఉండే మా మత్స్య సంపద పోయే మా యువతకి, మా చదువుకున్న యువతకి, యువకులకు నూటికి ఇరవై ఉద్యోగాలు ఇవ్వాలని మూడో డిమాండ్ పెట్టాం. నాలుగో డిమాండ్, మత్స్యకారుడు కూడా రైతే. చెరువు చేపలు చేసేవాడు రైతుని ఏ విధంగా అయితే చూస్తున్నారో సముద్రం మీద ఏటాడి ఏమంటే ఫిషర్మెన్ లైసెన్స్ ఉన్న లైసెన్స్ ఉన్న ప్రతి మత్స్యకారుడికి కూడా, ఏమంటే ప్రతి మత్స్యకారుడు కూడా ఒక ఓటర్గా గుర్తించి, సభ్యుడిగా గుర్తించి డిసిసి బ్యాంకులో లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు రుణాలు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే మాకెవరికన్నా మా మత్స్యకారులకి లక్ష కానీ రెండు లక్షలు కానీ కావాలంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి? వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఐదు రూపాయల వడ్డీకి, పది రూపాయల వడ్డీకి రెక్కల ముక్కలు చేసిన వాళ్ళ వడ్డీలు కట్టి ఇలా జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. ఆయన కనుకని మాకు నాలుగో డిమాండ్ పెట్టాం. ఐదో డిమాండ్, ఆల్ కంపెనీలు కట్టే సిఎస్ఆర్ ఫండ్స్ ఈ అన్ని కూడా మత్స్యకారులు డెవలప్మెంట్గా ఉపయోగించాలి, మత్స్యకారులు యువతకు ఉపయోగించాలి. చూడండి సార్, బిల్డింగ్లు ఎలాగున్నాయో, పది గజాలు, ఇరవై గజాలు, ముప్పై గజాల్లోనే మా బిల్డింగ్లు. ఇందులోనే మేము జీవనం సాగించేది. మేమేమన్నా పాకిస్తాన్ నుంచి, చైనా నుంచి వచ్చామా?
ఎక్కడి నుంచి వచ్చాం? మేము ఇక్కడ పుట్టినోళ్ళం కదా, ఆర్థిక ఫలాలు మాకు ఎందుకు ఉండవు? అందుకని మేము చేస్తున్న ఈ ఉద్యమానికి ఈ ఐదు డిమాండ్లు కూడా ఖచ్చితంగా ఆమోదించి మాకు సపోర్ట్ చేయవలసిన బాధ్యత అయితే మాత్రం ఈ రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు, దేశ నాయకులు, రాష్ట్ర నాయకుల మీద ఉందని తెలియజేస్తూ రేపు రెండవ తారీఖున కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా మనం పంపించే డిమాండు బలమైన డిమాండు. ఈ డిమాండ్కి ఆడవారు మగవారు భారీ ఎత్తున బయలుదేరి ఈ విజయాన్ని విజయం సాధించి మన మత్స్యకారుల్ని, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, పదకొండు వేల ఐదు వందలు, యాభై లక్షల రూపాయల జనరల్ ఇన్సూరెన్స్, బ్యాంకుల రుణాలు, బ్యాంకుల రుణాలు, సిఎస్ఆర్ ఫండ్స్, మత్స్యకారుల ఐక్యత.